గజాననం భూతగణాదిసేవితం కపిత్థజంబూఫలసారభక్షితం ఉమాసుతం శోకవినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖరగురుం ప్రణమామి ముదాన్వహం. దేవే దేహే చ దేశే చ భక్త్యారోగ్య సుఖప్రదం బుధపామర సంసేవ్యం తం శ్రీజయేంద్రం నమామ్యహం. నమామహ శంకరాన్ వాక్య విజయేంద్ర సరస్వతీం శ్రీగురుం శిష్టమార్గానునేతారం సన్మతిప్రదం. శ్రీ సత్యచంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామినే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఆత్మీయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మిత్రులారా, మనం ఒకసారి భగవద్గీత శాస్త్రంలో భగవంతుడు మనకు అందించినటువంటి అమరవాణిని మన జ్ఞాపకం చేసుకోవాల్సి ఉంది. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానాం సృజామ్యహం. కలియుగం ప్రారంభకాలం అనగా ద్వాపరయుగ అంత్యంలో భగవంతుడు నేరుగా మనకు అందించినటువంటి దివ్యమైన సందేశం. పూర్వం కృతయుగంలో మరియు త్రేత ద్వాపరయుగాల్లో భగవంతుడు నేరుగా వచ్చి ధర్మస్థాపన చేశారు. కలియుగ ప్రారంభం నుండి మనకు గురురూపకంగా ధర్మం అనేది అందించబడుతుందన్నమాట. ఇది నిరూపించిందా అన్నట్టుగా ఆదిగురు శంకర భగవత్పాదాచార్యుల వారి అవతరణ.
ఆయన అవతరణం ఈ యొక్క మానవ కులానికే దివ్యమైనటువంటి అనుగ్రహం. వారి గురించి పరిపూర్ణంగా చాలామందికి తెలుసు. కాంచి కామకోటి పీఠం ఆదిగురు శంకర భగవత్పాదాచార్యుల వారి ద్వారా స్థాపించబడింది. చివరి వరకు వారు అక్కడే ఉన్నారనేటువంటిది కూడా అనేక ధార్మిక గ్రంథాల ద్వారా మనకు అవగతమవుతుంది. కాంచి కామకోటి పీఠం స్థాపనకు పూర్వం ఆదిగురు శంకర భగవత్పాదాచార్యుల వారు విశాలమైనటువంటి భారతదేశంలో చతురామ్నాయ పీఠాలను స్థాపించి జగద్గురు పీఠం, సర్వజ్ఞ పీఠం, కామకోటి పీఠం స్థాపించి అందులో వారు విరాజమానమై ఉన్నారు. కాంచి కామకోటి పీఠంలో రెండున్నర వేల సంవత్సరాల పూర్వం నుండి అనవరతంగా భగవత్ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నటువంటి కాంచి కామకోటి పీఠం ఆచార్యులందరూ కూడా మానవులను సంస్కరించి వారినందరినీ ఉత్తమ రీతిలో జీవన శైలిని అందించి ఆనందమయ జీవితం వారు అందుకోవడానికి ఆచార్యులందరూ కూడా నిరంతరమైన కృషి కొనసాగిస్తున్నారు. నాటి ఆదిశంకరుల నుండి నేటి ఆచార్యుల వరకు కాంచీ కామకోటి పీఠం ఈ కార్యక్రమంలోనే అహర్నిశము మునిగి ఉంది. విభిన్న కాల పరిస్థితుల అనుగుణంగా, అనగా విభిన్నమైన కాలకాల పరిస్థితులు వచ్చాయి. అయితే ఆయా పరిస్థితుల్లో కూడా వెనుదిరగక వేద సిద్ధాంతం ఏదైతే ఉందో మూలమైన సిద్ధాంతాలు ఆ యొక్క వాటినన్నిటినీ కూడా కించిత్ కూడా దారి తప్పనివ్వకుండా వాటిని అంటిపెట్టుకొని నూతనమైన మార్గదర్శనాలన్నింటినీ నిరూపిస్తూ జనబాహుళ్యానికి విస్తృతంగా ఆర్ష ధర్మాన్ని ఎంతో కుశలతతో, దక్షతతో, ఉత్సాహంగా కొనసాగిస్తున్నటువంటి కామకోటి పీఠం ఇది. పూర్వంలో కాంచి పరమాచార్యుల కాలంలో ఆధునిక సౌకర్యాలు కానీ నేడు మనం అందుబాటులో ఉన్నటువంటి సౌకర్యాలు ఏవీ లేనటువంటి దుర్భర పరిస్థితుల్లో కూడా ఆచార్యులు తన అవతార కార్యక్రమం ఏదైతే ఉందో ధర్మస్థాపన, వేద ధర్మ రక్షణ మరియు గోరక్షణ నిరంతరం కొనసాగించి ఆ యొక్క బాధ్యతలను తమ అంతేవాసులైనటువంటి శ్రీ జయేంద్ర సరస్వాముల వారికి అందించారు. నాటి నుండి అనగా మనకు తెలిసినటువంటి ఈ కాలంలో ఆచార్యులు పరమాచార్యులు నుండి నేటి శ్రీ సత్యచంద్రశేఖర సరస్వాములు వారి వరకు కూడా పూర్వం నాటినటువంటి వేద వృక్షాన్ని సమూలంగా పోషిస్తూ ఉన్నారనమాట. వేదం అనగానే అది అపౌరుషేయం, అది ఒక మహావృక్షం, భగవంతుని వాణి. ఇది మానవ రచితం కాదు. కోట్లాది మానవ సంతతికి ఇది అందిన వరం. ఇందులో శాశ్వతమైన ధర్మాలు ఉన్నాయి. అన్ని కాలంలో అందరూ అనుష్ఠించబడినటువంటి సులభతరమైనటువంటి మూల సూత్రాలు మనం వేదంలో దర్శించవచ్చు. కాలకాలంలో కూడా భగవద్ అంశములైనటువంటి వేదవ్యాసులు వారనివ్వండి, నేటి కాంచి కామకోటి పీఠాధిపతుల వరకు కూడా వీరినందరినీ మనం అవతార పురుషులు అని మనం భక్తితో కొలుస్తున్నాం. వీరందరూ కూడా భగవంతుడు అందించినటువంటి ఆ దైవవాణిని ఆయా కాలమును తగినట్టుగా వివిధ రీతులలో ఆవిష్కరించి ఆ వేదవృక్షమునందలి శాఖోపశాఖలే వివిధములైనటువంటి వాంగ్మయములుగా, భగవద్గీతాది శాస్త్రములుగా, విభిన్న కళలుగా వికసిస్తున్న వాటినన్నిటినీ కూడా పోషిస్తున్నారు. దీని మూల ఉద్దేశం ఏమనగా మానవునికి ఈ వేద ధర్మంలో సమస్తమైన కోరికలను కూడా సంస్కరించినటువంటివన్నిటినీ కూడా వాటిని తాను పాటిస్తూ చివరైనటువంటి మోక్ష సామ్రాజ్యాన్ని పొందడానికి ఇది అనుకూలమైనటువంటి ధార్మిక విషయాలే వేదములు. ఆత్మీయులారా, ఒక్క మాటలో చెప్పాలంటే వేదమునందలి చర్చించని విషయమే మిగిలి లేదు. సామాన్య జనులు కూడా ఉత్తమ జీవనాన్ని, ఆ జీవన శైలిని అనుసరించేటువంటి సులభ మార్గాలన్నీ కూడా మహాత్ముల ద్వారా మనం అందుకుంటూ ఉన్నాం. కాంచి కామకోటి పీఠాధిపతులు అత్యున్నతమైనటువంటి వేద విద్యను రక్షించడం మాత్రమే కాకుండా ఈ యొక్క ప్రజా జనబాహుళ్యానికి సర్వతోముఖ అభివృద్ధిని వారు పొందటం కోసం ఆ వేదమునందలే దాగి ఉన్నటువంటి అనేక విషయములను వినూతన విధానముల ద్వారా మనం ఈరోజు అనుకుంటున్నాం. సనాతనమైన సంస్కృతి పరిరక్షణ దిశలో ఆర్షధర్మాన్ని వీరు కాంచి కామకోటి పీఠాధిపతులు సులభ శైలిలో చిన్న చిన్న పుస్తకముల ద్వారా విరివిగా మనకు అందిస్తున్నారు.
విద్యార్థులకు లౌకిక విద్యతో పాటు సంస్కృతిని ఆకలింప చేసుకున్న దిశగా సాంప్రదాయ పాఠశాలను వెలుగు చూశాయి. వాటితో పాటుగా పద్ధతి పాఠశాలలు దేవాలయాల్లో సాయంకాలం పూట ఈ తరగతులు నిర్వహించబడుతున్నాయి. దేవాలయ పరిరక్షణ దిశగా దానికి అనుబంధమైనటువంటి విద్యలు ఏవైతే ఉన్నాయో శిల్పశాస్త్రం, నాదస్వరం శిక్షణ, కుమ్మరి, ప్రసాద తయారీ విధానంలో శిక్షణ, సంగీత శిక్షణ మున్నగునవి అవిభాజ్య అంగములు దేవాలయ పరిరక్షణలు. వీటి కోసం ప్రత్యేకమైన పాఠశాలను కూడా అభివృద్ధి చేస్తూ ఉన్నారు. ఇవి అప్పటికే వారి యొక్క అంతరంగమైనటువంటి ఆశీర్వాదం ద్వారా ప్రజలు అందుకుంటున్నాం. వేదములు అభివృద్ధికై వాటి రక్షణకై వందల సంవత్సరాలుగా కాంచి కామకోటి పీఠం దేశంలో నలుమూలలలో వేద పాఠశాలను ఎంతో చాకచక్యంగా ఎంతో అభివృద్ధిని చేస్తున్నాయి. వేదములే కాకుండా వేదమునకు అనుబంధమైన షడంగములు మరియు ఉపాంగములు కూడా వీరు ప్రాధాన్యత ఇస్తున్నారు. తదనంతరం పురాతన వైద్య విధానాలు ఏవైతే ఉన్నాయో వాటిని సుస్థిరపరచడం కోసం ఆయుర్వేద పాఠశాలలు నిర్వర్తించబడుతున్నాయి. సేవావృత్తి ద్వారా జీవనాన్ని తరింపచేసుకున్నటువంటి విద్యార్థులకు నర్సింగ్ పాఠశాలలు కూడా కాంచి కామకోటి నిర్వహణలో నిర్వహిస్తున్నారు. ఇంతమంది విద్యార్థులకు చక్కని వసతి గృహాలు కూడా కాంచి కామకోటి పీఠం నిర్వర్తిస్తుంది. వేదము, వైద్యము మరియు విద్య వీటితో పాటుగా గోరక్షణ ప్రముఖమైన అంశం అన్నమాట. గోరక్షణ కోసం అనేకమైనటువంటి గోరక్షణ కేంద్రాలు నిర్వర్తిస్తూ అందరికీ శ్రేష్టమైనటువంటి మార్గదర్శనాన్ని కొనసాగిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో మదనపల్లి దగ్గర పూతలపట్టు అనే ప్రాంతంలో అడవిపల్లె ఈ గ్రామంలో గోరక్షణ కోసం యాదవులకు కోసం ప్రత్యేకంగా శిక్షణ అందుకోసం పాఠశాలను ప్రారంభించారు. మరియు వృద్ధాశ్రమాలు నిర్వర్తిస్తూనే ఉన్నాం. తరువాత కాంచి కామకోటి పరమాచార్య స్వాములు వారి యొక్క అపార కరుణ యొక్క గుర్తుగా హిందూ అనాథ ప్రేత సంస్కార సేవ అనేటువంటిది మొదటిసారిగా కుంభకోణంలో ఒక ట్రయల్ రీతిలో ప్రారంభమైనటువంటిది ఈరోజు దేశమంతా కూడా వ్యాప్తి చెంది ఉంది. మరియు జీవాత్మ కైంకర్య కేంద్రాలు, సేవలు, పిడికెడు బియ్యం పథకం ఇవన్నీ కూడా మనకు తెలిసినవే. కాంచి కామకోటి పీఠం ఆచార్యులు పరమాచార్య స్వాములు వారు వీటిని వెలుగులోకి తెచ్చారు. మరియు శ్రీ జయేంద్ర సరస్వాములు వారు కాంచి కామకోటి పరమాచార్య స్వాములు వారి పేరు పైన లౌకిక విద్య సంపూర్ణ విద్యాభ్యాసం జరగాలనే ఉద్దేశంతో కాంచిలో గొప్పదైన విశ్వవిద్యాలయం అనేక సంవత్సరాలుగా ఎందరో విద్యార్థులకు విద్యను అందించడమే కాకుండా వారందరూ కూడా ఉన్నతమైనటువంటి పదవుల్లో ఈరోజు అలంకరించబడి ఉన్నారు. ఇంకా వాస్తు మరియు జ్యోతిష్యం వీటి కోసం సంవత్సరానికి రెండు మార్లైనా అనేక క్షేత్రాల్లో పరిణితి చెందినటువంటి వారి ద్వారా తాత్కాలికమైన పాఠశాలలు కూడా నిర్వర్తిస్తున్నారు. ఆత్మీయుల ఇంతటి సౌలభ్యాలు కాంచి కామకోటి పీఠం ద్వారా ఈ లోకానికి అందుతుండడం మనందరి సౌభాగ్యం. ఈ పాఠశాలలు ఎక్కడెక్కడ జరుగుతున్నాయనే విషయాన్ని మీకు ఒకసారి మీ మన మీకు మనవి చేస్తాను. సాంప్రదాయ పాఠశాలలు తిరుపతి, విజయవాడ, మెహబూబ్ నగర్, హైదరాబాద్, తిరువానైకోయిల్, పూణే, నాసిక్ మరియు కర్ణాటకలో ఈ ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. రెండవది లౌకిక విద్య మరియు వేద పాఠశాలలు రెండింటినీ కలిపి పాఠశాలలు జరుగుతున్నాయి. దాన్ని ఇంటిగ్రేటెడ్ పాఠశాలస్ అంటారు. అవి ఎక్కడెక్కడ ఉన్నాయి అనడానికి మనం అనేకమైన పాఠశాలలు జరుగుతూ ఉన్నాయి. ఈ విధంగా బెంగళూరులో విద్యానికేతన్ స్కూలు పొదిలి అనే చోట ఈ పాఠశాల నిర్వర్తిస్తున్నారు. తర్వాత వైష్ణవానికి సంబంధించినటువంటి పాఠశాలలు వైఖానసం, పాంచరాత్రం, శైవాగమం, తిరుపతి, ముక్కామల, తాండలం, పోలైవలస, విజయనగరం, సామర్లకోట. స్మార్థ వేదం కోసం స్మార్థంలో యజుర్వేదం, ఋగ్వేదం వీటి కోసం కూడా పాఠశాలలు చక్కగా నిర్వర్తిస్తున్నారు. నాదస్వరం కోసం కార్వేటి నగరంలో వంద మంది అబ్బాయిలు, యాభై మంది విద్యార్థినులు ఈ యొక్క పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్న నాదస్వరం. ప్రజాపతి అనగా పాటరీ, కుండలు తయారు చేసేటువంటి విషయం. ముక్కామల, బెంగళూరు ఇట్లా చోట కూడా ఈ పాఠశాల నిర్వర్తిస్తున్నారు. కార్వేటి నగరంలో ఎలా నాదస్వరం జరుగుతుందో ముక్కామలలో కూడా ఇరవై, బెంగళూరులో ముప్పై మంది విద్యార్థి విద్యార్థినులు చదువుతున్నారు. ఈ యొక్క కుమ్మరి పని కోసం కార్వేటి నగరంలో పది మంది విద్యార్థులు అధ్యయనం చేస్తున్నారు. శంకర సంస్కృతి పాఠశాల అని తిరుపతిలో సంస్కృతం నేర్పించేటువంటి పాఠశాల ఏర్పాటు చేయబడింది. ఆత్మీయులారా, తమిళనాడులో చెన్నై నగరంలో సంగీత పాఠశాలలు, రామాయణ పాఠశాల కూడా నిర్వర్తిస్తున్నారు. పద్ధతి అనేటువంటిది అన్ని వర్గముల వారి కోసం అనేక చోట్ల ఈ పాఠశాల నిర్వర్తిస్తున్నారు. మీకు అందరికీ తెలుసు, కాంచీపురంలో విశ్వవిద్యాలయం నిర్వర్తి నిర్వర్తించబడుతుంది. Shankara college arts and science ఇది కూడా కాంచీపురంలోనే ఉంది. నర్సింగ్ స్కూల్ అనేది కూడా అమ్మాయిల కోసం కాంచీపురంలోనే ఉంది. ఈ విధంగా హాస్టల్స్ ఉన్నాయి. వేడల్ మరియు శాస్త్ర శరణి అనేటువంటివి కూడా పాఠశాలలు నిర్వర్తిస్తున్నారు. ఈ విధంగా ఆత్మీయులారా, ఈ యొక్క విషయాలన్నింటినీ కూడా మీరు కాంచి కామకోటి సంబంధించినటువంటి కాంచి కామకోటి డాట్ ఓఆర్జీ ద్వారా కూడా అనేకమైనటువంటి సామాజిక సేవా కార్యక్రమాల గురించి కూడా, కాంచీపురం గురించి, కాంచి శంకర మఠం గురించి కూడా, మరియు కాంచి కామకోటి ఆచార్యులు చేస్తున్నట్టు విజయయాత్రల ద్వారా వాటి విషయం కానివ్వండి, మరియు స్వామివారు ఎక్కడెక్కడ విడిది చేసి ఉన్నారనే విషయాలు ఫేస్బుక్ ద్వారా కూడా మీరు అందుకోవచ్చు. అందరి ఇదే విషయం కాకుండా విదేశాల్లో ఉన్నటువంటి మన యొక్క సనాతన ధర్మం పైన ఆసక్తి ఉన్న వారందరికీ కూడా ప్రత్యేకంగా ఆన్లైన్ మరియు జూమ్ మీటింగ్ క్లాసెస్ జరుగుతూనే ఉన్నాయి. ఆత్మీయులారా, ఈ యొక్క విషయాలన్నింటినీ కూడా మీరు కూడా అందుకొని మీ మీ గ్రామాల్లో ఈ పద్ధతి పాఠశాలలు నిర్వర్తించడం కోసం కానివ్వండి, లేదా మీరు ఏదైనా పైన చెప్పబడినటువంటి కార్యక్రమాలు మీరు కూడా మీ ప్రాంతాల్లో అభివృద్ధి చేయాలనుకుంటే తప్పకుండా కాంచి కామకోటి పీఠం స్వామివారు ఇప్పుడు తిరుపతిలో ఉన్నారు. వారు ఎక్కడెక్కడ వెళ్తున్నారో మీకు తెలుస్తుంది. అక్కడికి వెళ్ళి శ్రీవారిని మీరు సందర్శించి వారికి మీ అభిప్రాయాలు తెలియజేసి వారి ఆశీస్సులతో సామాజిక సేవలో మనమందరూ పాల్గొనడం ద్వారా మన యొక్క దేశం ఎంతో అభివృద్ధి చెందుతుంది. మరి ఒక విషయం, కాంచి కామకోటి పీఠం ద్వారా దాదాపుగా ఇరవై ఒకటి కంటి ఆసుపత్రులు దేశమంతా కూడా ఎంతో చక్కగా నిర్వర్తిస్తున్నారు. క్యాన్సర్ హాస్పిటల్ నిర్వర్తిస్తున్నారు. చిన్న పిల్లల కోసం పీడియాట్రిక్ హాస్పిటల్ అని చెన్నైలో జరుగుతుంది. ఈ విధంగా అందరికీ ఉపయోగపడేటువంటి ఈ విషయాలను మీరు ఇతరులతో పంచుకోవడం, వారందరికీ మీరు ఈ యొక్క సదవకాశాన్ని ఉపయోగించుకునేటట్టుగా మీరు చేసిన వారు అవుతారు. కాంచి కామకోటి పీఠం మనందరిది. ఇక్కడ జాతి, మత, కుల వివక్షణ ఎంత మాత్రము లేదు. శ్రీవారు వెళ్ళిన వారందరికీ కూడా ఆశీర్వాదము, తప్పకుండా మీతో చర్చించడము, మీతో మిమ్మల్ని పలకరించడం ఎంతో చక్కగా మీరు దర్శించుకోవచ్చు. ఇందులో ఎంత మాత్రం సందేహం లేదు. ఎవరి యొక్క రికమెండేషన్ కూడా మీకు అక్కర్లేదు. మీరు వెళ్ళి అన్ని విషయాలను కూడా మీరు కాంచి కామకోటి పీఠం ద్వారా అందుకొని దేశ సౌభాగ్యంలో మనం అందరూ ముందుకు వెళ్ళాలని మీకు సవినయంగా తెలియజేస్తూ నేను విరమిస్తున్నాను. ఇట్లు మీ ఆత్మీయ మిత్రుడు Nivarthi Nagabhushana Sharma, seven four eight three double two nine two four nine. Hara Hara Shankara, జై జై శంకర. హర హర శంకర, జై జై శంకర. హర హర శంకర, జై జై శంకర.